పేరు పరిమిల అండి.
ఒక సాధారణ మహిళగా చెప్పండి, గడిచిన ఐదు సంవత్సరాలకు మహిళలకి రక్షణ పరంగా కానీ సంక్షేమ పథకాల పరంగా కానీ ఏ విధంగా అభివృద్ధి చెందగలిగింది? అసలు చెంది అభివృద్ధి ఏమన్నా ఉందా? అయితే
అభివృద్ధి చాలా బాగుందండి. ఎందుకంటే గత ఐదు సంవత్సరాల్లో చూసుకుంటే వాళ్ళు చేసేది ఏమీ లేదు. అది కాకుండా జన్మభూమి కమిటీలు అని చెప్పి మొత్తం జనాలు దోచుకోవడం తప్పితే, వాళ్ళ కార్యకర్తలకు మేలు చేయడం తప్పితే కొంత కూడా ఉపయోగం జరగలేదు. ఇప్పుడు నేరుగా ప్రతి సంక్షేమం కూడా కార్యకర్తలుగా సంబంధం లేకుండా నేరుగా పేద ప్రజలకు అందుతుంది. ఇప్పుడు ప్రతి పేదవాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఓటు అడగలుగుతున్నామంటే ప్రతి ప్రతి గత గవర్నమెంట్లు ఉన్నాయనుకోండి, కార్యకర్త జనం దగ్గరికి వెళ్తే అవినీతి చేశారని చెప్తున్నారు. ఇప్పుడు వైసీపీ వాళ్ళు వెళ్ళారనుకోండి, కార్యకర్త ఓటేయడానికి వెళ్తే ఏ సాధారణ ప్రజలైనా సరే అవినీతి లేని ఒక కార్యకర్తను చూడగలుగుతున్నారు. ఏ కార్యకర్తకైనా సరే మీకు మీరు పలానా తప్పు చేశారని ఎవరు ఏ ప్రజలు కూడా వేరే చూపే ప్రయత్నం అయితే ఎక్కడ జరగట్లేదు. కాబట్టి ఈ రోజు కార్యకర్త కాలు ఎత్తుకొని తిరుగుతున్నాడంటే అది జగనన్న వల్లే. ప్రతి సంక్షేమ పథకం కూడా నేరుగా పేదలకే చెందుతుంది, పేదలకే వర్తిస్తుంది వాలంటీర్ల ద్వారా. వాలంటీర్లు అనేవారు వైసీపీ గవర్నమెంట్ కి గుండెకాయ లాంటి వారు. వాళ్ళ పనితీరు బట్టి ఈ రోజు మేము ఎలక్షన్ లోని వైసీపీ గవర్నమెంట్ లో ఈ విధంగా ఉండడం జరుగుతుంది. అయితే ఈ ఈ విధమైన పాలన ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఎప్పుడు చూడలేదండి.
చంద్రబాబు హయాంలో ఇలాంటి పథకాలు ఏమీ లేవంటారా అసలు?
లేవండి. అప్పుడు కూడా నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి యువతని మోసం చేశారు. ఆ మ్యా అందులో చెప్పిన మేనిఫెస్టోలు ఏవి కూడా చేయలేదు. ఆ నిరుద్యోగ భృతిలో కూడాను వెళ్తే అప్లికేషన్స్ పట్టుకొని ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరిగితే ఇందులో ఉన్న ఏవి కూడాను ఉండకుండా ఉండాలని చెప్పి ఇంత పెద్ద ప్రఫార్మా ఇచ్చి ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా పని చేయకుండా ఉండాలని చెప్పి ఇచ్చే పరిస్థితి. ఈ రోజు అది లేదండి. అర్హుడైన ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది. గత గవర్నమెంట్ లో టీడీపీ గవర్నమెంట్ లో ఏంటి పెన్షన్ కూడాను చాలా మందికి తొలగించారండి వివిధ కారణాలు చెప్పి. వాళ్ళందరూ కూడా ఈ రోజు సంక్షేమ పథకాల్లో భాగంగా వాళ్ళందరికీ పెన్షన్ వచ్చి సంతోషంగా ఉండే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ గవర్నమెంట్ తో పోల్చుకోవడానికి కూడా లేదు.
ఆర్థిక అభివృద్ధిని క్రియేట్ చేసి చూపెడతాను, IT రంగాన్ని కూడా అభివృద్ధి చేస్తాను, ఉద్యోగ రంగాలు కూడా అభివృద్ధి చేస్తాను, ఎన్నో కంపెనీలు తెస్తానని అంటున్నాడు కదా మరి చంద్రబాబు నాయుడు.
ఆయన ప్రతిసారి చెప్తారండి. ఆయన గత పద్నాలుగు సంవత్సరాలు చేయలేంది ఇప్పుడేం చేస్తాడు చెప్పండి. ఒకసారి యువత కూడా ఆలోచించుకోవాలి. ఇంతకాలం చేయలేంది ఇప్పుడు చేస్తాడంటే నమ్మితే మరోసారి ఆయన మోసపోవడం అవుతుంది తప్పితే దానివల్ల ఉపయోగం ఉండదండి.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి వైఎస్ఆర్సీపీ పార్టీకి ఒక అపోజిషన్ పార్టీగా మీరు చూస్తున్నారా?
మేము అది ఎప్పుడు గుర్తించలేదండి. ఆయన ఒక అదేంటి ఒక హీరోగా చూస్తున్నాము. నాకు కూడా ఆయన అంటే అభిమానం అండి. ఓటైతే మాత్రం నేను వేయను. ఎందుకంటే సినిమాకైతే ఆయన ఫస్ట్ సినిమా రిలీజ్ అయింది అనుకోండి, ఫస్ట్ షోకి వెళ్తాను, ఇంట్లో గొడవ పడైనా సరే తీసుకుని వెళ్ళమని చెప్తాను. కానీ ఓటైతే నేను వేయలేను. ఎందుకంటే వ్యక్తిగతంగా వచ్చేసరికి జగన్ చేసిన పథకాలతో చూస్తే పవన్ కళ్యాణ్ ఏమి చేస్తాడని నమ్మకం కూడా లేదండి.
పిఠాపురంలో పోటీ చేయడానికి గల కారణం ఆ చంద్రబాబు నాయుడా లేకపోతే ఆయన సొంత నిర్ణయమా? మీకేమన్నా?
లేదండి, పవన్ కళ్యాణ్ నిలబడితే నిలబడొచ్చు కానీ వాళ్ళ పార్టీ వాళ్ళే వాళ్ళని ఓడించేస్తారండి, టీడీపీ వాళ్ళే ఓడించేస్తారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ వస్తే ఏమైనా కొన్ని అడుగుతాడేమో రేపొద్దున, మాకు ఏకమేక మేక్ అవుతాడేమో అని చెప్పి వాళ్ళే గెలవనివ్వరు.
Please subscribe dot news.